మాజీ సీఎం జగన్ అంతర్జాతీయ నేరస్తుడుగా అపఖ్యాతి పొందారని మంత్రి nimmala ramanaidu ఆరోపించారు. జగన్ నిర్లక్ష్యం కారణంగానే బుడమేరు వాగు గండ్లు పడి విజయవాడ ముంపుకు గురైందని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం చేసిన పాపాలే నేడు ప్రజలకు శాపాలుగా మారాయని నిమ్మల ఫైర్ అయ్యారు.
పేద వర్గాలు ఉన్నారు, మధ్యతరగతి వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకుని ఆ యొక్క వైద్యానికి సంబంధించినటువంటి ఖర్చులు ఏవైతే ఉన్నాయో మరి వాటి మీద ఆ కుటుంబం మీద భారం పడకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా మరి సాయం అందిస్తున్నటువంటి పరిస్థితి. మరి గత పంతొమ్మిది ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి హయాంలో సీఎంఆర్ఎఫ్ నే రద్దు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. గతంలో చెప్పేవాడు నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా ఆడబిడ్డలని. కానీ ఈ రోజు ఆ వైద్యం ఖర్చులు భరించుకోలేనిటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది ఎస్సీ, బీసీలు.